సత్తెనపల్లి(మం) నాగన్న గుంటకు చెందిన దేవర నీలిమ మంగళవారం కనిపించడం లేదని తండ్రి గురవయ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు మూడు బృందాలుగా సత్తెనపల్లి పట్నం అంతటా వెతికారు. అనంతరం ఇరవయో వార్డు వద్ద రోడ్డుపై ఏడుస్తున్న నీలిమను డ్రోన్ సహాయంతో గంట వ్యవధిలోనే గుర్తించి పాపను తల్లిదండ్రులకు అప్పగించామని డీఎస్పీ హనుమంతరావు తెలిపారు. తల్లిదండ్రులు పోలీసులకు అభినందనలు తెలిపారు.
సత్తెనపల్లి sub division సత్తెనపల్లి police station పరిధిలో ఈరోజు ఒక టూ థర్టీ ఆ ప్రాంతంలో మా సిఐ గారికి కంప్లైంట్ వచ్చింది, ఈ పాప మిస్ అయిందని.
అందుకనే
పాప మిస్ అయిందంటే మేము చాలా హడావుడిగా హడావుడిగా సిఐ గారు ఇమ్మీడియట్గా స్పందించి ఒక డ్రోన్ కానిస్టేబుల్ని టౌన్లో డ్రోన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు.
కదిలి మాకు ఫ్రేము.
అలాగే మూడు పార్టీలు మూడు మోటార్ సైకిల్ మీద పంపించాడు.
నా ఫ్రేమ్ కదిలి మాకు అసలు.
ఆయన కూడా ఫిజికల్గా బయలుదేరి వెళ్ళాడు. లక్కీగా ఆ ఊరు అవుట్స్కట్స్లో ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పరిధిలో వెళ్ళిపోయిన దగ్గర నుంచే విత్ ఇన్ వన్ అవర్లో పట్టుకోవడం జరిగింది పాపని. లేకపోతే ఏమైపోయేదో అన్న భయం వచ్చేసింది. ఇదిగో వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు, వాళ్ళకి పాపని ఈరోజు క్షేమంగా అప్పగిస్తున్నాం.
ఎంతో ఏడిచామండి మాకు బాధపడి.
పాప దొరికినందుకు మాకు కూడా సంతోషంగా ఉంది, లేకపోతే మేము చాలా టెన్షన్ పడాల్సి వచ్చేది.